ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్ర నామములోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మొట్టమొదటగా కిరిచక్రరథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలినీ కాంక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా. దీని యొక్క భావములు తెలుసుకుందాము. కిరిచక్రరథారూఢ దండనాథ పురస్కృత, ఇది అమ్మవారి పదహారు అక్షరాల నామము. దీనిని కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృతాయై నమః అని ధ్యానించాలి. అమ్మవారి శ్రీచక్రరాజు రథము నుండి ఏర్పడిన రెండవ రథం పేరు కిరిచక్రము. కిరి అనగా వరాహము. అమ్మవారి సైన్యాధ్యక్షురాలుగా ఉండి కిరిచక్రాన్ని అధిరోహించిన దేవత వారాహిగా నిలిచి అమ్మకు బాసటగా ఈ తల్లి బయలుదేరినది. భూమిని తీక్షణమైన కోరలతో సొరంగంలాగా తవ్వగలిగే శక్తి కలిగినవి వరాహాలు. మానవుల మనస్సు ఒక అగాధము. అందులోని అపరశక్తులను అతి జాగ్రత్తగా అతి తెలివిగా దాచుకోగలిగే శక్తి మానవులకు ఉంటుంది. రాక్షసులైతే అవి బయటకు ప్రస్ఫుటమవుతాయి. కానీ మానవులు చిరునవ్వులు చిందిస్తూ విషము కన్నా ప్రమాదకరమైన ఆలోచనలు, ప్రణాళికలు దాచగలుగు దాచగలుగుతా గలడు. అందుచేత వారాహీదేవి రథాన్ని తలుచుకుంటే ఆ ఆఘాత మనస్సు పొరల నుంచి అవి చీల్చుతాయి. అసురుల గుండెలను, కర్ణబేరీలను పగలగొట్టక శరీరాలను, అసురభావాలను కూడా పెకిలించి వేయగల భీకర వారాహాల రథాన్ని అధిరోహించినది వారాహి. వారాహి దేవతకు భూమిని ధరించే శక్తి ఉంటుంది అని అర్థము. ఈ దేవత ఈ దేవత ముసలమును హలాన్ని పట్టుకొని ఉంటుంది. అనగా నాగలితో తవ్వి వచ్చిన ధాన్యాన్ని రోలుతో దంచితే అది ఆహారంగా మారుతుంది. అనగా అన్నపూర్ణగా ఉండి మనకు అన్నప్రసాదాన్ని ఇస్తుంది వారాహిదేవి. ఈ రూపంలోని అమ్మ ధ్యానము మనకు శారీరక శక్తిని, పుష్టిని ప్రసాదిస్తుందని అర్థము. కుడి ఎడమలుగా శ్యామలా వారాహీలు జ్ఞాన క్రియాశక్తులుగా ఉంటే మధ్యలో ఇచ్ఛాశక్తి రూపంలో లలితమ్మ ఉంటుంది. ప్రధాన నాయికలతో అమ్మ యుద్ధానికి సిద్ధముగా ఉన్నది. అటువంటి తల్లులకు నమస్కారములు అని అర్థము. జ్వాలామాలిని కాంక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా, ఇది అమ్మవారి పదహారు అక్షరాల నామము. దీనిని జ్వాలామాలిని కాంక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగాయై నమః అని ధ్యానించాలి. అమ్మవారు రూపాన్ని మార్చినప్పుడల్లా వాహనాలను మారుస్తూ ఉంటుంది. ప్రస్తుతము ఆ తల్లి రథము శ్రీచక్రము. అమ్మకు రక్షక కవచం వలె జ్వాలామాలిని అనే దేవత అగ్నికీలలు అనే తన సైన్యంతో అమ్మ చుట్టూ, సన్నిహిత సైన్యం చుట్టూ ఒక అగ్నివలయంను ఏర్పరచినది. తనకు ఉన్నటువంటి ఒక కలచే అమ్మకు ఉపయోగపడాలనే ఆలోచనతో ఉన్న ఈమె ఒక శుక్లపక్ష చతుర్దశి నాటి తిథి దేవత.
పదహారు కళల్లో కామేశ్వరి మొదలుకొని మహానిత్య వరకు ఉన్న కళలలో ఆఖరుగా ఉన్న పదహారవ కళ ఈ తల్లి. వీరిని నిత్య తిథి దేవతలు అంటారు. ఈమె ప్రతిరోజు తిథిలో నిశ్చలంగా ఉంటుంది. తన కళ తరిగిపోనిది. ఆ కళ పేరే మహానిత్య. నిత్య షోడశి దేవతలలో శుక్లపక్ష పక్ష చతుర్దశి పద్నాలుగవ తిథి నాటి దేవత జ్వాలామాలిని. మాయాయుద్ధం చేసే అసురుల బారి నుండి రక్షించడానికి నూరు యోజనాల విస్తీర్ణంలో వారాహి దేవత జ్వాలామాలిని సిద్ధం చేసింది. అగ్ని ప్రాకారం ఏర్పరిచిన ఈ తల్లి నిత్య జీవితంలో శ్రీదేవి ఉపాసకులైన భక్తులను అమ్మవారు పెట్టే పరీక్షలను అమ్మవారే తొలగించేలా చేస్తుంది. సాటి మనుషులు పెట్టే కష్టాలు పరీక్షలను ఈ దేవత తన అగ్నికీలలతో తరిమికొట్టి అమ్మవారి భక్తుల చుట్టూ ఒక రక్షక వలయాన్ని ఏర్పరిచి తన ఉపాసకులకు భక్తికి ఎటువంటి విఘ్నం రాకుండా కొనసాగేలా చేస్తుంది. రాక్షస సైన్యాన్ని సంహరించడానికి పంచభూతాలు, నిత్యతిథులు, సప్తమాతృకలు, సర్వశక్తులు అమ్మవారి నుండే ఉద్భవించి అమ్మకే బాసటగా నిలిచాయంటే ఇది ఏ దేవీ మహత్యము. భండాసురుని సంహరించడానికి ఎంతో ఉత్సాహంగా పరాక్రమములో ఉన్న తన శక్తి సైన్యాలను చూసి అమ్మ ఎంతో సంతోషించింది. ఈ జ్వాలామాలిని దేవత ఏర్పరచిన అగ్ని ప్రాకార మధ్యలో జగదాంబ ఉన్నది అన్నారు వాగ్దేవతలు. కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలిని కాంక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు రెండు. అమ్మ చక్రరాజరథము నుండి వచ్చిన కిరిచక్రము, తన చుట్టూ ఏర్పడిన జ్వాలామాలిని వలయమును ఈ నామములలో తెలిపారు వాగ్దేవతలు. శ్రీ శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో బండ సైన్య వధోద్యుక్త శక్తి విక్రమ హర్షిత నిత్య పరాక్రమటోప నిరీక్షణ సమోత్సుక ఈ నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. శ్రీమాత్రే నమః.